రేవంత్ను ముప్పు తిప్పలు పెడుతున్న కేసీఆర్. ఫామ్ హౌస్లో ఉంటూనే రాజకీయ వ్యూహాలు. తన వ్యూహాలతో రేవంత్ను ఇబ్బంది పెడుతున్న గులాబీ బాస్. కేసీఆర్ను కట్టడి చేయటంలో రేవంత్ ఫెయిల్. రేవంత్ తీరుపై సొంత పార్టీలోనే అసంతృప్తి. కేసీఆర్ అవినీతిపై ఎన్నో ఆరోపణలు చేసిన రేవంత్. కేసీఆర్ను ఏమీ చేయలేక మాటలతో ఇబ్బంది పెట్టే ప్రయత్నం. రేవంత్ వ్యాఖ్యలకు అదే స్థాయిలో బీఆర్ఎస్ కౌంటర్. కేసీఆర్ను అసెంబ్లీకి రప్పించటంలో కాంగ్రెస్ విఫలం. కేసీఆర్ను ఎలా డీల్ చేయాలో తెలియక తలపట్టుకుంటున్న రేవంత్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాజకీయ వ్యూహాలను అర్థం చేసుకోవటం అంత సులభం కాదు. ఎప్పుడు ఎలాంటి ఎత్తులు వేస్తారో ఎవరికీ తెలియదు. 10 ఏళ్లపాటు కేసీఆర్ పాలన చూసిన ఎవరికైనా ఈ విషయం ఈజీగా అర్థమవుతుంది. అంతేకాదు, 2 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో కూడా కేసీఆర్ ఎలాంటి వ్యూహకర్తో ఇట్టే అర్థమవుతుంది. ఎన్నికలకు ముందు కేసీఆర్ టార్గెట్గా రేవంత్ సంచలన ఆరోపణలు చేశారు. అధికారంలోకి వస్తే కేసీఆర్ అవినీతి సొమ్మును కక్కించి ఆ డబ్బుతో సంక్షేమ పథకాలు అమలు చేస్తామని స్వయంగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీనే చెప్పారు. జనం నిజమని నమ్మారు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు గడిచాక అర్థమైంది, కాంగ్రెస్ నేతలు ఓట్ల కోసమే ఆ మాటలు చెప్పారని. రేవంత్ రెడ్డి సీఎంగా అధికారం చేపట్టి 2 ఏళ్లైనా ఇప్పటివరకు కేసీఆర్పై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అనేక అంశాలపై కేసులు, విచారణలు నడుస్తున్నా కేసీఆర్ను ఇప్పటివరకు టచ్ చేయలేకపోయారు. దీంతో అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు గడిచినా ఎన్నికల ముందు చేసిన అవినీతి ఆరోపణలపై ఉక్కుపాదం మోపటంలో రేవంత్ తడబడుతున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమైనా అక్కడి నుంచి విసిరే రాజకీయ బాణాలు రేవంత్ సర్కార్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. క్షేత్రస్థాయిలో కేసీఆర్ను కట్టడి చేయలేక కేవలం మాటల గారడితోనే రేవంత్ నెట్టుకొస్తున్నారని, ఇది సొంత పార్టీలోనే అసంతృప్తికి దారితీస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రాజకీయ చదరంగంలో కేసీఆర్ను కట్టడి చేయటానికి రేవంత్ రెడ్డి ఎత్తుగడలు ఫలించటం లేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. కేసీఆర్ బహిరంగంగా ప్రజల్లోకి రాకపోయినా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కేంద్రంగా సాగుతున్న రాజకీయాలు రేవంత్ రెడ్డిని ముప్పుతిప్పలు పెడుతున్నాయి. అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ రాకపోయినా ఆయన వెనక ఉండి నడిపిస్తున్న వ్యూహాలు ప్రభుత్వానికి సవాల్గా మారాయి. మూసీ ప్రాజెక్టు నుండి కృష్ణా జలాల వరకు ప్రతి విషయంలో కేసీఆర్ వేస్తున్న ఎత్తుగడలకు రేవంత్ రెడ్డి కేవలం విమర్శలతోనే సమాధానమిస్తున్నారు. కానీ క్రియాశీలకంగా కేసీఆర్ను ఇరకాటంలో పెట్టలేకపోతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి వినిపించిన ప్రధాన అస్త్రం కేసీఆర్ కుటుంబ అవినీతి. కాళేశ్వరం, ఫోన్ ట్యాపింగ్ వంటి అంశాల్లో కేసీఆర్ను జైలుకు పంపుతామని ప్రగల్భాలు పలికిన రేవంత్ ఇప్పుడు అధికారంలో ఉండి కూడా ఎందుకు మౌనంగా ఉన్నారనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కేసీఆర్ అవినీతిపై సరైన ఆధారాలు సేకరించడంలో విఫలమయ్యారా?
లేక రాజకీయ ఒప్పందాలేమైనా జరిగాయా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈ వైఫల్యం రేవంత్ రెడ్డి గ్రాఫ్ను తగ్గిస్తోందని, మాటలకే పరిమితమైన ముఖ్యమంత్రిగా ఆయనపై ముద్ర పడుతుందన్న చర్చ జరుగుతోంది. రేవంత్ రెడ్డి పనితీరుపై కేవలం విపక్షాలే కాదు, కాంగ్రెస్ పార్టీలోని సీనియర్లు కూడా అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. కేసీఆర్ను డీల్ చేయటంలో రేవంత్ అనుసరిస్తున్న మెతక వైఖరి పార్టీకి నష్టం కలిగిస్తోందని కొందరు మంత్రులు అంతర్గత చర్చల్లో అభిప్రాయపడుతున్నారు. కేసీఆర్ను అసెంబ్లీకి రప్పించి అక్కడ ఆయన్ని ప్రశ్నించడంలో ప్రభుత్వం విఫలమైందనే భావన కాంగ్రెస్ శ్రేణుల్లో ఉంది. రేవంత్ రెడ్డి తన ఏకపక్ష నిర్ణయాలతో వెళ్తూ కేసీఆర్ వంటి ఉద్దండుడిని ఎదుర్కోవటంలో ఒంటరి పోరాటం చేస్తున్నారా అనే సందేహం కలుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కానీ బయట కానీ కేసీఆర్ ఆయన కుటుంబంపై చేస్తున్న వ్యక్తిగత వ్యాఖ్యలు ఇప్పుడు వివాదాస్పదమవుతున్నాయి. అభివృద్ధిపై చర్చించాల్సింది పోయి బాడీ షేమింగ్, వ్యక్తిగత దూషణలకు దిగటం రేవంత్ బలహీనతను సూచిస్తుందని విమర్శలు వస్తున్నాయి. కేసీఆర్ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక రేవంత్ రెడ్డి ఇలాంటి దారి మళ్లించే రాజకీయాలు చేస్తున్నారని బీఆర్ఎస్ నేతలు కౌంటరిస్తున్నారు. ఈ తీరుతో రేవంత్ తన గౌరవాన్ని తానే తగ్గించుకుంటున్నారనే చర్చ జరుగుతోంది. కేసీఆర్ ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితేనే రేవంత్ సర్కార్ ఉలిక్కిపడుతుంది. ఇటీవల నదీ జలాలపై కేసీఆర్ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇవ్వటానికి రేవంత్ రెడ్డికి తన మొత్తం మంత్రివర్గాన్ని రంగంలోకి దించాల్సి వచ్చింది. కేసీఆర్ వేసే ప్రశ్నలు పక్కా ఆధారాలతో ఉండటంతో రేవంత్ రెడ్డి వాటిని ఎదుర్కోలేక తలపట్టుకుంటున్నారని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. కేసీఆర్ను ఎలా కట్టడి చేయాలో తెలియక పాత కేసులను తిరగదోడటం తప్ప రేవంత్ దగ్గర మరో అస్త్రం లేదని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా కేసీఆర్ను కట్టడి చేయటం రేవంత్ రెడ్డికి అత్యవసరం. కానీ కేసీఆర్ అనుసరిస్తున్న వెయిట్ అండ్ వాచ్ పద్ధతి రేవంత్ని గందరగోళానికి గురిచేస్తుంది. ఒకవైపు సొంత పార్టీలో అసమ్మతి, మరోవైపు కేసీఆర్ రాజకీయ చతురత. ఈ రెండింటి మధ్య రేవంత్ ప్రయాణం కత్తిమీద సాములా మారింది. కేసీఆర్ను రాజకీయంగా దెబ్బతీయటం రేవంత్ రెడ్డికి సాధ్యమేనా, లేక కేసీఆర్ వ్యూహాలకు రేవంత్ బలి అవుతారా అనేది భవిష్యత్తులో తేలనుంది.